బ్రహ్మంగారు చెప్పినట్లు జూన్ నుండి ఖచ్చితంగా జరిగే పది సంఘటనలు ఇవే. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల తర్వాత క్రోధినామ సంవత్సరంలో ఖచ్చితంగా జరిగే సంఘటనలు ఇవే. అలాగే ఎన్నికల గురించి బ్రహ్మంగారు ఏం చెప్పారో అనే విషయాల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు భవిష్యత్తులో జరిగే అనేక విషయాలను ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించారు. దానినే మనం కాలజ్ఞానంగా పిలుస్తూ ఉంటాము. హిందువులు సాంప్రదాయాలకు ఎంతో విలువలను ఇస్తారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంకు కూడా అంతే ప్రాముఖ్యతను ఇస్తారు. అందులో మనుషులు ఎలా ఉండాలి, వారి జీవన విధానాల గురించి వివరంగా రాశారు. కాలజ్ఞానంలో బ్రహ్మంగారు వెల్లడించిన విషయాలలో అనేక విషయాలు ప్రూవ్ కావడం గమనార్హం. భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను ఊహించి ముందుగానే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వేల విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిల్లో కొన్ని నిజమయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యింది. దొంగస్వాములు పుట్టుకురావడం, ఆరేళ్ల పాప గర్భవతి అవ్వడం, ఆడవాళ్లు మానం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ముడు స్వతంత్రం తీసుకురావడం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలా జరిగాయి. బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాల్లో వేరు వేరు వ్యక్తులకు తెలియజేశారు. అంతేకాకుండా చాలా భాగాన్ని ఒక చోట పాతిపెట్టారు. ఆ తరువాత దానిపైన చింత చెట్టు మొలిచింది. ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతిపెట్టారు, ఇలా ఎందుకు చేశారు అనే దానికి మాత్రం ఇప్పటి వరకు జవాబు దొరకలేదు. బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు ఇప్పటికే జరిగాయి. అలా జరిగినప్పుడు బ్రహ్మంగారు ఈ విషయాన్ని అప్పుడే చెప్పారు అని పెద్దలు అనడం మనం వింటూ ఉంటాం. ఫ్యూచర్ గురించి చెప్పిన వారి పేర్లు అనేకం వెలుగులో ఉన్నాయి. ఎక్స్ట్రా థామస్ వారిలో ఒకరు. ఆయన చెప్పినవి అనేకం జరిగాయి అని ప్రజలు నమ్ముతారు. ఈయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు బ్రహ్మంగారిలా మర్మంగా ఉంటాయి. జరుగుతున్న విషయాలతో సమన్వయం పరుచుకుంటూ ఉంటారు.
బ్రహ్మంగారు ఆంధ్రుల ఇంట సరస్వతీ నది తీర ప్రాంతంలో జన్మించారు. ఆయన కాలజ్ఞానంలో ఆంధ్రదేశం గురించి ఎన్నో విషయాలు చెప్పారు. దేవతల గురించి కూడా చెప్పారు. గాంధీ మహాత్ముని జననం, ఆయన జాతిని కూడా వివరిస్తూ సూచించబడింది. ఆంగ్లేయుల పాలన, మహమ్మదీయుల పాలన, విజయనగరం పతనం లాంటి చారిత్రక రాజకీయ పరిణామాల గురించి, ప్రకృతి ప్రకోపాలు, వింతలు, చోద్యాలు, వంచన చేసే బాబాల గురించి కూడా కాలజ్ఞానంలో చెప్పారు. బ్రహ్మంగారు ఆయన కలియుగంలో తిరిగి వస్తానని పదే పదే కాలజ్ఞానంలో చెప్పారు. ఆయన వచ్చే ముందు జరిగే పాదాల గురించి కూడా చెప్పారు. ఒక సందర్భంలో బ్రహ్మంగారు తన పూర్వజన్మ గురించి కూడా చెప్పారు. ఇవన్నీ సామాన్య ప్రజలు నమ్మడానికి కష్టంగానే అనిపిస్తుంది. కానీ బ్రహ్మంగారు ఒక దివ్య పురుషుడు కాబట్టి ఇవన్నీ ఆయనకే సాధ్యమయ్యాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరంలో ఏం జరగబోతుంది, ఎన్నికల గురించి బ్రహ్మంగారు ఏమని చెప్పారు అనే విషయాలను ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. శ్రీ క్రోధినామ సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత ఎన్నో చిత్ర విచిత్రాలు జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. క్రోధినామ సంవత్సరంలో ఆకాశమున వింత చుక్క పుట్టేను, దాని ప్రభావం వలన వేల మంది మరణించెదరు అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంటే ఆకాశంలో ఒక కొత్త నక్షత్రం పుడుతుంది, దాని ప్రభావం వలన వేల మంది మరణిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత జరగవచ్చును. అంతేకాదు, క్రోధినామ సంవత్సరంలో ఆకాశంలో రెండు తలల పక్షి పుడుతుంది, దానిని పట్టడానికి వెళ్ళిన వారికి కన్నులు పోతాయి అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే ఎన్నికల గురించి కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. క్రోధినామ సంవత్సరంలో అన్యాయాన్ని, అధర్మాన్ని ఒంటరిగా ఎదుర్కొని ఒక మహాత్ముడు రాజ్యాధికారాన్ని చేజిక్కించుకుంటాడు అని కాలజ్ఞానంలో రాసి ఉంది. దీని ప్రకారం ఈ సంవత్సరం ఎన్నికలలో ఎవరు గెలుస్తారు అనేది అంచనా వేయవచ్చు. రాజ్యాధికారం అంటే ఇక్కడ ఎలక్షన్స్ అనే భావించాలి. ఎందుకంటే యుద్ధంలో గెలిస్తే వచ్చేది రాజ్యాధికారం, అలాగే ఎలక్షన్స్లో గెలిస్తే వచ్చేది కూడా అధికారమే.
ఇది కొంతమంది చెవులకు ఇంపుగా ఉండకపోవచ్చు, కానీ క్రోధినామ సంవత్సరంలో అన్యాయాన్ని ఒక మహాత్ముడు ఎదిరించి రాజ్యాధికారం చేజిక్కించుకుంటాడు అని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పకనే చెప్పారు. అంతేకాదు, రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత ప్రపంచంలో కష్టాలు, కరువులు మరింత పెరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు. దేశాల మధ్య వర్గ కలహాలు పుట్టి అది మరిన్ని దేశాలకు విస్తరించి చివరికి మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీసే పరిస్థితులు కూడా అతి త్వరలో రాబోతున్నాయని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, ఫ్యూచర్లో యవ్వనంలోనే గుండెపోటు వచ్చి ప్రజలు మరణిస్తారని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. ఇది మాత్రం మనం ఈ రోజుల్లో చూస్తూనే ఉన్నాం. చాలా చిన్న వయసులో గుండెపోటుతో మరణిస్తున్నారు. ఖచ్చితంగా ఇది నిజమైందని చెప్పవచ్చు. చాలామంది యువతలకు ఇరవై నుంచి ముప్పై ఏళ్లకే గుండెపోటు వచ్చి మరణిస్తూ ఉన్నారు. ఒకప్పుడు ఎనభై నుంచి తొంభై ఏళ్ల వరకు వృద్ధుల్లాగా కనిపించేవారు కాదు. తొంభై ఏళ్ల వయసు వారు కూడా చాలా ఆరోగ్యంగా ఉండేవారు. కానీ ఇప్పుడు ఇరవై లేదా ముప్పై వయస్సు వచ్చేసరికి అనారోగ్యాల బారిన పడుతున్నారు. కలుషిత ఆహారం, కలుషిత వాతావరణం, మారిన జీవన విధానం వలన ఆరోగ్యాలు పాడైపోతూ ఉన్నాయి. అతి తొందరగా గుండెపోట్లు వస్తూ ఉన్నాయి. ఇది బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పిన విషయమే. భవిష్యత్తులో వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో దొంగతనాలు జరుగుతాయి. మహమ్మదీయులు దేవాలయాన్ని దోచుకుంటారు. వెంకటేశ్వర స్వామికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు. కృష్ణ గోదావరి మధ్య పశువులు కూడి మరణిస్తాయి. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి. క్రోధినామ సంవత్సరంలో నెల్లూరు సీమ మొత్తం కూడా నీట మునుగుతుంది. వైష్ణవ మతం పైకి వస్తుంది, శైవ మతం తగ్గిపోతుంది. చివరికి శివభక్తి అంతా లేకుండా పోతుంది. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మి నృత్యం చేస్తూ మాయకోతులను ఆడిస్తుంది. అలాగే రాబోయే రోజుల్లో దేశానికి ఈశాన్యాన ఒక గ్రామంలో వింత వ్యాధి పుడుతుంది. అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుంది. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చేసే పరిస్థితి వస్తుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అనేక విధ్వంసాలు చూడబోతున్నాము అని అర్థం చేసుకోవాలి. పర్యావరణం దెబ్బతిని ఉన్నట్టుండి నదులు మహానగరాలను ముంచెత్తుతాయి అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు.
రాబోయే రోజుల్లో కలకత్తా నగరంలో భూకంపం సంభవిస్తుంది. దాని వలన అపార నష్టాలు కలుగుతాయి అని బ్రహ్మంగారు అన్నారు. ఊరి పొలిమేరల్లో తెల్లటి కుక్కలు వచ్చి భోరున విలపిస్తూ తల బాదుకొని చనిపోతాయి. ఇది చూసిన జనం రక్తం కక్కుకొని చస్తారు. ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. తద్వారా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. భవిష్యత్తులో ఇద్దరు మగాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు అంటే ఆడ ఆడ, మగ మగ పెళ్లి చేసుకుంటారని, వారికి కడుపున బిడ్డ జన్మిస్తుంది అని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు రోజుల్లో చాలా కంట్రీస్లో మనం చూస్తూనే ఉన్నాము, సేమ్ సెక్స్ మ్యారేజ్ లీగల్ అయిపోయింది. మగవారు మగవారు, ఆడవారు ఆడవారు పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు, లింగ మార్పిడి చేసుకున్నవారు సేమ్ సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు. అంటే బ్రహ్మంగారు చెప్పింది జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, రాబోయే రోజుల్లో మానవుల్లో భక్తి తగ్గిపోతుంది. భగవంతుణ్ణి పూజించేవారు తగ్గిపోతారు. భగవంతుని మీద విశ్వాసం కోల్పోయి, నమ్మకం కోల్పోయి అజ్ఞానంలో మునిగిపోతారు అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్ళు దొర్లిపడి జననష్టం జరుగుతుంది. పగిలిన రాతి ముక్కలు ఆకాశానికి ఎగురుతాయని చెప్పారు. దేవి శక్తిపీఠాలలో ఒకటైన శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ. ఇది తెలంగాణ గద్వాల్ జిల్లాలో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై రెండు లోపు అమ్మవారి కంట నీరు స్థానాల నుండి పాలు కారుతాయని బ్రహ్మంగారు చెప్పారు. కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధి పుణ్యక్షేత్రం ఉంది. అందులోని యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్ళు మింగుతాడని బ్రహ్మంగారు చెప్పారు. అయితే తిరిగేందుకు వందల సంవత్సరాల క్రితం స్థలం ఉండేదట. కానీ నందీశ్వరుడు పెరగటం వల్ల ఇప్పుడు స్థలం లేకుండా పోయింది. అక్కడ విగ్రహం ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. గరుడ ధ్వజంలో ఓంకారనాదాలు పుడతాయి. తిరువల్లూరు వీర రాఘవేంద్ర స్వామికి చెమటలు పడతాయి అని కాలజ్ఞానంలో రాసి ఉంది.
అలాగే బియ్యం ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. బియ్యం కొనలేని పేదవారు ఆకలితో చనిపోతారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ముప్పై మధ్యలో ఎప్పుడైనా జరగవచ్చు. కాబట్టి బ్రహ్మంగారు చెప్పినట్టు ఫ్యూచర్లో ఇవన్నీ జరగవచ్చు. దీని గురించి అందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి తెలుసుకున్నారు కదా, రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయో. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.